హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మాత్రము గురువారం వ్లాగ్ అండి, అంటే నిన్న వ్లాగ్ అనమాట. మార్నింగే లేసానండి. ఈరోజు పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది. షానుకు హాఫ్ డే, మనుకు మాత్రం ఫుల్ డే అనమాట. ఇంకా పిల్లల స్నానానికి అయితే స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టాను. మరో పక్కనైతే చట్నీకి వేరుశనగ గుళ్ళు అయితే వేపించుకుంటున్నానండి. ఈరోజు నేను పెసరట్లు వేద్దాం అనుకుంటున్నాను, అందుకనేసి వేరుశనగ గుళ్ళు పుట్నాలు కలిపి చట్నీ చేస్తానండి.
నిన్న నైట్ లెవెన్
లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంకి అయితే మా హస్బెండ్ వచ్చేసారండి. ఆయన వస్తే నేను ఇంకా టీ పెట్టాలి కదా, సో ఆయన లేవంగానే ఫస్ట్ అయితే టీ పెట్టమని అడిగారు. ఆయన కోసం అయితే నేను టీ పెడుతున్నానండి. ఈ మధ్యలో నాకు కోపం వచ్చేస్తుందా లేకపోతే ఆయనకి కోపం వస్తుందో తెలియదు, కానీ ప్రతి చిన్న మాటకి ఒకరికి మీద ఒకరికి కోపం అయితే ఎక్కువ వచ్చేస్తుందండి. ఈ రోజైతే మాత్రము ఈ వీడియో షూటింగ్లో నేను మా ఆయన అరుచుకుంటూనే ఉన్నాము. ఇక్కడ వాయిస్ అయితే మ్యూట్ చేసి పెట్టాను, కానీ నేను మా ఇద్దరికి మధ్యలో గట్టిగానే అయ్యింది. మీరు ఎప్పుడూ నార్మల్ వ్లాగ్ చూస్తారు కదా, సరదాగా మా ఇద్దరము మేమిద్దరం ఎలా ఫైటింగ్ చేసుకుంటామో చూడాలనుకుంటే చెప్పండి, నేనైతే పెడతాను. భలే ఫన్నీగా ఉంటాయి మా ఇద్దరు గొడవలును. మెయిన్గా దేనికి వచ్చింది గొడవ అంటే, వీడియో షూట్ చేస్తున్నప్పుడు ఫో ఫోను ఆన్లో పెట్టుకున్నారండి, కానీ వీడియో ఆన్ చేయలేదనమాట. కెమెరా ఆన్లో పెట్టారు కానీ వీడియో రికార్డింగ్ ఆన్లో పెట్టాలి కదా, రికార్డింగ్ ఆన్లో పెట్టకపోతే నాకు ఎక్కడ వీడియో షూట్ అవుతుంది. సో ఈ విషయం గురించి మా ఇద్దరికి గొడవ అయిందనమాట ఈరోజు. ఇంకైతే మాత్రము నేను నైట్ పడుకునేటప్పుడు పెసరపప్పు చాలా ఉందని చెప్పాను కదండి. ఇంకా మా వారు వస్తున్నారు, మార్నింగే టిఫిన్ కూడా కావాలి కదా అనేసి పెసరపప్పు అయితే నానబెట్టాను. ఇప్పుడైతే అది మిక్సీ పడుతున్నాను. ఈ మిక్సర్ గ్రైండర్ చూసారా ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది కదా. ఇది Agaro elite mixer grinder అండి. అమెజాన్ నుంచి అయితే తీసుకున్నాను. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది.
ఈ AGARO Elite
mixer grinder చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఫైవ్ ఫిఫ్టీ వాట్స్ కెపాసిటీతో పనిచేస్తుంది. దీంట్లో మనకి త్రీ స్పీడ్ సెట్టింగ్స్ అయితే ఇచ్చారండి. దీనికి కింద బేస్ అయితే మాత్రము స్కిడ్ రెసిస్టెంట్ రబ్బర్ ఫీట్ ఉంది. సో అటు ఇటు కదిలిపోతుంది అన్న భయం లేదు, మనం ఒక చోట పెడుతుంటే అక్కడ స్టిక్ అయిపోతుంది అనమాట. ఓవర్లోడ్ ప్రొడక్షన్ కూడా ఉందండి. ఇంకా నేనైతే మాత్రము వెట్ గ్రైండర్ జార్ అయితే యూజ్ చేసి మిక్సీ పడుతున్నాను.
దీంట్లో
ఇంట్లో మనకి త్రీ జార్స్ అయితే ఇచ్చారండి. ఫస్ట్ ఈ జార్ వచ్చేసి వెట్ గ్రైండింగ్ బ్లేడ్ అండి, వెట్ గ్రైండింగ్ జార్ అనమాట. నేను దీంట్లోనే ఇప్పుడు పెసరపిండి అంతా రుబ్బేసుకున్నానండి. చాలా మెత్తగా అయితే నలిగిపోయింది.
పెసరపిండి అయితే
మిక్సీ పెట్టేశానండి. ఇంకా చట్నీ చేయాలి. ఇదిగోండి దీంట్లో మనకి మూడు జార్లు ఇచ్చారన్నాను కదా, ఇదైతే మాత్రము చట్నీ చేసుకునే జారండి. మూత కూడా చాలా బాగుంది. సో ఈ జార్లో నేను వేరుశనగ గుళ్ళు, పుట్నాలు, పచ్చిమిరపకాయలు వేసేసి మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. చాలా క్యూట్గా ఉంది కదండి మిక్సర్ గ్రైండర్ అయితేని. చట్నీ కూడా అయితే మిక్సీ పట్టేశాను. క్షణాల్లో మనకి మెత్తగా అయిపోతుంది. దీంట్లో మనకి త్రీ స్పీడ్ సెట్టింగ్స్తో పాటు ఇంచర్ ఆప్షన్ కూడా ఉన్నదండి. ఇదిగోండి చట్నీ కూడా మిక్సీ పట్టేశాను, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా మనకి మూడో జార్ ఉంది కదండి, అది డ్రై గ్రైండింగ్ బ్లేడ్ అనమాట.
Dry grinding jar ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇలాంటివి మనము మిక్సీ పట్టుకుంటూ ఉండొచ్చు, మసాలా పౌడర్స్ లాంటివి అనమాట.
అంటే
నేనైతే ధనియాలు అయితే మిక్సీ పట్టేశానండి. చూసారా ఎంత మెత్తగా పౌడర్ చేసేసిందోని. అండ్ దీనిని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనం నార్మల్గా క్లీన్ చేస్తే కార్నర్స్లో ఉండిపోతుందని భయపడుతూ ఉంటాం కదా ఫుడ్ పార్టికల్స్. సో కొంచెం వాటర్ వేసుకుని ఒక్కసారి మనం ఇలాగా మిక్సీ తిప్పేసామనుకోండి, కార్నర్స్ బ్లేడ్ లోపల ఉండిపోయినాయి అంతా బయటకు వచ్చేస్తుంది, ఇలా క్లీన్ అయిపోతుంది అనమాట. తర్వాత మనం దీన్ని క్లీన్ చేసేసుకుని ఎండబెట్టేసుకుని స్టోర్ చేసుకోవడమే. ప్రోడక్ట్ లింక్స్ నేను డిస్క్రిప్షన్ అండ్ కామెంట్లు ఇస్తాను, చూడండి. ఇంకా నేనైతే మాత్రము పెసరట్లు వేస్తున్నానండి. నేనైతే ఏం అబ్జర్వ్ చేశానంటే డైరెక్ట్ గ్రీన్ పెసలు ఉంటాయి కదా, దాంతో వేసిన పెసరట్టే టేస్టీగా వస్తుందండి. నాకు ఈ పెసరట్టు అంత టేస్ట్ ఏం నచ్చట్లేదు. ఇంకైతే మాత్రము ఫస్ట్ పెసరట్టు ఎప్పుడు నాకు ఇలాగ అవుతుంది. పెసరట్టు అనే కాదు, ఏదైనా సరే దోశ అయినా ఏదైనా ఫస్ట్ వేసినప్పుడు ఇలాగే వస్తుందండి. తర్వాత నుంచి మంచిగా అయితే వస్తాయి అనమాట. ఇంక ఇదిగోండి నేనైతే ఫస్ట్ది ఇంకా తీసేసాను. తీసేసి అదేం పాడేను, నేను తినేస్తాను ఇంకా ముక్కల్ని. ఇంకా తర్వాత అయితే మళ్ళీ పెసరట్లు అయితే వేసానండి. తర్వాత నుంచి ఇంకా బాగానే వస్తాయి. ఇంకా వీడియో షూటింగ్ చేయలేదు, లేట్ అయిపోతుంది అనేసి ఫస్ట్ షానుని స్కూల్కి పంపించేసి ఇప్పుడు మనుని అయితే పంపిస్తున్నానండి.
ఏ స్నాక్స్ బాక్స్ పెట్టుకున్నావా చిన్ను? స్నాక్స్ పెట్టుకున్నావా? చాకీ బాయ్.
పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఫస్ట్ వీడియో ఎడిటింగ్ చేసేసుకున్నానండి. అంటే వ్లాగ్ ఎడిటింగ్ నైటే పూర్తి చేసేసాను, కానీ ఒకటి ఎడిట్ చేయాల్సినవి ఉండిపోయినాయి అనమాట ఫుటేజ్. అవి ఎడిట్ చేసేస్తే ఇంకా ఫోన్లో డేటా అంతా క్లియర్ చేసేసుకోవచ్చు కదా అనేసి అవి ఎడిటింగ్ పూర్తి చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే మాత్రము టెన్ థర్టీ అవుతుందండి. త్వరగా అన్నం వండేసి అన్నం వాష్ చేశాను. మా మను మాత్రము నాకు జీరా రైస్ కావాలి అని అడిగిందండి. దానికోసం అయితే నేను జీరా రైస్ అయితే చేస్తున్నాను. మరొక పక్కనేమో జీరా రైస్ ఒక్కటే ఎలా తింటుందిలే అనేసి ఎగ్ అయితే బాయిల్ చేస్తున్నానండి. ఆ ఎగ్ ఈ జీరా రైస్ పెట్టేసి మనుకు లంచ్ బాక్స్ పంపించేస్తాను. ఇంకా మాకైతే మాత్రము వేరే కూర ఏమన్నా వండుకోవాలన్నమాట. ఇంక ఈ రోజైతే మాత్రం నాకు ఇంట్లో ఇల్లు సర్దాల్సింది చాలా పని ఉందండి. ఆ పని అయితే చూసుకోవాలి. ఇక్కడ నేను వంట చేస్తూనే ఒక మూవీ అయితే చూస్తున్నాను. అది రక్షణ మూవీ అండి. మూవీ అయితే బాగుంది, సస్పెన్స్గా చాలా బాగుంది. ఆ మూవీలో క్లైమాక్స్లో అంటే విలన్ ఎందుకు అందరినీ చంపుతున్నాడు అన్నదానికి క్లైమాక్స్ అయితే మాత్రము పేరెంటింగ్ ఇలా ఉండకూడదు, పేరెంటింగ్ ఇలా ఉంటే పిల్లలు ఇలాగే ఇదైపోతారు అని అనిపించింది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేనైతే అది ఆహాలో చూశాను, రక్షణ మూవీ అంట.
ఇంకైతే మాత్రము మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే ముందు లంచ్ బాక్స్ అయితే ఆయన చేతికి ఇచ్చేసానండి. ఆయనేమో మనుకి ఇచ్చేసి వచ్చేస్తారు. ఇంకా షానుకేమో ఈరోజు హాఫ్ డే స్కూలే, ఇప్పుడు లెవెన్ థర్టీకి అది స్కూల్ నుంచి వచ్చేస్తుంది. షా మనుకి లంచ్ బాక్స్ ఇచ్చేసి షానుని ఇక్కడ దింపేసి మీరు అటు ఆఫీస్కి వెళ్ళిపోండి కొంచెం అనేసి మా వారికి అయితే చెప్పాను. ఇంకా మా వారు నైటే వచ్చారు కదండి, ఇంకా కొంచెం ఈరోజు లేట్గా వెళ్తున్నారన్నమాట. నైట్ పాపం లేట్గా రావడము, నిద్ర కూడా లేదు ఆయనకి. ఇంక ఇదిగోండి నేను త్వర త్వరగా అయితే ఇవన్నిటిని సర్దుకుంటున్నాను. నేను చెప్తున్నాను కదా టూ డేస్ నుంచి వ్లాగ్స్లోని బాగా బాడీ పెయిన్స్గా చలి కింద ఫీవర్ వచ్చినట్టు ఇలా ఉంటుందండి అనేసి. అందుకనేసి ఈ టూ డేస్ నేనైతే ఇల్లు అస్సలు శుభ్రం చేయలేదండి. నిజంగా నేను కనీసం చీపురు కూడా పట్టుకోలేదు. అయితే ఇంకా నాకు బాగాలేదు అనేసి ఈ టూ డేస్ నా షాను తల్లే ఇల్లు అయితే తుడిచిందండి. ఇంకా షాను ఇల్లు తుడడము అది పై పైన ఫ్లోర్ మాత్రం తుడుస్తే తప్పించి ఈ మంచాలు సర్దడాలు, దుప్పట్లు సరి చేయడాలు ఇవేమీ రావు కదండి. సో అది దాని బొమ్మల వరకు అది సర్దుకుని పై పైన అయితే ఇల్లు అయితే ఈ టూ డేస్ నా షానమ్మే తుడిచిందండి. ఆడపిల్లలు ఉంటే ఇలాగే హెల్ప్ చేస్తారు కదా. నాకైతే ఈ టూ డేస్ అసలు నేను ఇల్లు ఏమీ తుడలేదు, ఆ వంట చేసుకున్న పై పైన పని అయితే చేశానండి. ఇంకా ఈ రోజు అయితే నాకు చాలా బాగుంది. అంటే మొన్న ఫీవర్ ఏమీ రాలేదు, కాకపోతే ఏంటో బాడీ పెయిన్స్ కింద చలి కింద అలా ఉందనమాట. ఇంకా నేను పెద్దగా పని ఏం పెట్టుకోలేదనమాట ఈ టూ డేసును. ఇంకైతే ఈరోజు ఇల్లు సర్దాలి బాబోయ్ ఎలా ఉందో అనిపించిందండి. అసలు నాకు ఇల్లు నీట్గా లేకపోతే అదొక తెలియని స్ట్రెస్ వచ్చేస్తుంది అనమాట. ఆ ఇల్లు శుభ్రం చేసే వరకు నాకు ఒక రకమైన ఏదో తెలియని భారము తల మీద ఉండిపోయింది అన్నట్టుగా అనిపిస్తుందండి. ఇల్లంతా శుభ్రం చేసి అలా నీట్గా ఉన్న ఇల్లుని చూసుకుంటే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుందండి. ఇక్కడ తమ్నెల్కి ఫోటో తీవే శానమ్మ అంటే అది తీస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి నేనైతే బెడ్షీట్లు అవి కూడా మార్చేస్తున్నాను. నీ మీరు నమ్ముతారా, నేను ఎడిటింగ్ అన్ని పనులు చూసుకుని ఇల్లు తుడుస్తాము రెండింటికి స్టార్ట్ చేశానండి. రెండింటికి మొదలుపెట్టిన ఇల్లు నాకు ఆరు గంటల వరకు టైం పట్టిందండి. సిక్స్ ఓ క్లాక్ వరకు నేనైతే ఇల్లు సర్దుకుంటూ తుడుస్తూ వచ్చాను. ఇంకైతే మాత్రము మా ఇంట్లో అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టు ఉంటుందండి. మా వారేమో తెస్తే అయితే బాగా ఎక్కువ ఫ్రూట్స్ ఒకేసారి తెచ్చేస్తారు, బాగా ఎక్కువ కూరగాయలు ఒకేసారి తెచ్చేస్తారు. ఒకసారి తెచ్చారంటే అవి నాకు పది పదిహేను రోజులకు వచ్చేసి అని తెచ్చేస్తారనమాట. ఇంకా ఒక్కోసారి ఏమో అసలు ఏమి ఉండవు ఇంట్లోకి, స్నాక్స్ ఉండవు, తినడానికి ఫ్రూట్స్ ఏమీ తీసుకురారు, ఒక్కోసారి మర్చిపోతూ ఉంటారు. ఇంకా ఇప్పుడేమో నేను ఊరు నుంచి వచ్చాను, అమ్మ చాలా స్నాక్స్ ఇచ్చిందా, ఆ స్నాక్స్ అయ్యాక ఏమైనా తెచ్చుకుందాం అనుకునేసరికి మా వారైతే విజయవాడ నుంచి వస్తూ వస్తూ ఫ్రూట్స్ రేటు కొంచెం తక్కువగా ఉంది అనేసి చాలా ఫ్రూట్స్ అయితే కొనుక్కొచ్చేసారండి. ఇంక ఈ ప్లేట్ పట్టట్లేదు, ఇన్ని బయట ఎందుకులే అనేసి కొన్ని యాపిల్స్ అవి తీసేసి నేను ఫ్రిడ్జ్లో పెడదామనేసి ఒక కవర్లో సెపరేట్గా పెట్టాను. ఇంకా బత్తాకాయలు అయితే మాత్రము ఒక ముప్పై కాయలు తీసుకొచ్చారండి. వందకి పదిహేను కాయలు ఇస్తున్నారంట బత్తాయిలు. ఒక ముప్పై కాయలు తెస్తే అందులో ఒక కాయ అయితే పాడైపోయిందనమాట. ఇక్కడ ఈ సర్దుతో అదే తిడుతున్నాను, ఎందుకు ప్లేస్ కూడా సరిపోనంత అతృష్టి అనావృష్టి లాగా ఇన్ని ఇన్ని తీసుకొచ్చేస్తారా అనుకుంటా ఇవైతే సర్దుతున్నానండి.
ఇంకా ప్లేట్ సరిపోతే కొన్ని కాయలు పక్కన పెట్టాను, పిల్లలకి సిట్రస్ జ్యూస్ చేసి ఇచ్చేద్దాము అన్నట్టుగాని. ఇంకా నేనైతే ఇల్లంతా సర్దుకుంటున్నాను. మా వారేమో సిట్రస్ జ్యూస్ చేసుకుంటానని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నారు. ఈరోజేమో మాకు నిజంగా నిన్న సెవెన్ ఎయిట్ టైమ్స్ కరెంటు పోయిందండి. అస్తమాను కరెంటు తీస్తూనే ఉన్నారు అనుకోండి. జస్ట్ ఇప్పుడే వచ్చింది కరెంట్ అయితేనే. ఇలా కరెంటు తీయడము, కొంచెం సేపు ఉంచడము, మళ్ళీ కరెంటు తీసేయడము, మళ్ళీ కరెంటు కొంచెం సేపు ఇవ్వడము, మళ్ళీ తీసేయడము, ఇలాగే జరిగింది. మా వారు సిట్రస్ జ్యూస్ చేసుకుంటాను అనేసి కట్ చేసుకుని పెట్టుకున్నారు. అయితే కరెంటు పోయింది అనేసి వదిలేశారనమాట. ఇంకా మనుని తీసుకొచ్చేసేయండి అయితే మీరు ఈ లోపల అనేసి మా హస్బెండ్ని స్కూల్ దగ్గరికి పంపించాను. ఇంకా నేనైతే ఇల్లంతా సర్దుతున్నానండి. మా షాను ఇక్కడ దాని పిల్ల ఉంది కదా, అదే దాని బొమ్మలు ఉన్నాయి కదా బార్బీ, ఇక్కడ దానికి రూమ్ అయితే కట్టిందనమాట. ఇంకా తీసేస్తానమ్మా, హాల్లో చిరాగ్గా ఉంటుంది, నువ్వు ఇంకొక ప్లేస్ ఏమన్నా చూసుకో అని చెప్తే సరే అయితే అమ్మ తీసే అంది. మళ్ళీ ఆ తీసేసిన దాంట్లో ఒక చిన్న పేపర్ ముక్క మిస్ అయినా కూడా ఊరుకోదండి అది. నేను కష్టపడి చేసుకున్నాను, అవన్నీ నువ్వే పోగొట్టేస్తున్నావని ఏడుస్తుంది. అందుకనేసి నేను అవన్నీ ఒక కవర్లో అయితే పెడుతున్నాను. సో ఇప్పుడు దాని పాప బెడ్రూమ్ వేరే ఎక్కడో చేసుకుంటుంది అనమాట. అంటే వేరొక రూమ్లో ఒక చిన్న కార్నర్లో దానికి పాపకు ఒక బెడ్రూమ్ అయితే చేసుకుంటుందండి. ఈ పిల్లలకి ఆడుకునే వయసు ఎప్పుడు వెళ్ళిపోతుందో కానీ మా ఇల్లంతా పేపర్ ముక్కలతో, బొమ్మలతో, చిన్న చిన్న టాయ్స్తో ఇలాగే నిండిపోతుంది. ఈ పిల్లలు ఆడుకునే వయసు వెళ్ళిపోతే అప్పుడు నాకు ఇల్లు నేను ఒక్కసారి తుడుచుకున్నా సరిపోతుంది, రోజుకి చాలా నీట్గా ఉంటుంది. అండ్ ప్రతిరోజు ఇల్లు తుడిచేటప్పుడు అండి, ఫస్ట్ టైము రోజులో ఒక రెండు సార్లు తుడిస్తే ఫస్ట్ టైం తుడిచినప్పుడు ఇల్లు సర్దుకోవడానికే నాకు చాలా టైం పట్టేస్తుందండి. ఎక్కడ బొమ్మల్ని అక్కడ పెట్టుకుని ఇలా ప్రాపర్గా సర్దకపోతే మళ్ళీ వాటిని తీసుకుని సరిగ్గా సర్దుకుని అలా ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకుని సర్దుకోవడానికి నియర్లీ నాకు వన్ అవర్ పడుతుంది. అలాంటిది నేను టూ త్రీ డేస్ నుంచి ఇల్లు తుడవకపోవడము ఈ రోజైతే ఇంకా ఎక్కువ టైం అయితే పట్టేసింది అనమాట. సో నేను ఇవన్నీ అయితే సర్దుకుంటూ వస్తున్నాను. ఇంకా ఈ బొమ్మల కవర్ని షానుకి ఇచ్చేసాను. అయితే నేను ఇల్లంతా సర్దుకుంటున్నాను కదండి, మా షానుకి ఏం మూడ్ వచ్చిందో ఏంటో, అమ్మ నువ్వు ఈ హాల్ సర్దుతున్నావు కదా, ఇంకా నేను నా బొమ్మల అలమారి నేను సర్దుకుంటానమ్మా అన్నదండి. సరే అమ్మ చాలా మంచి పని, నువ్వు సర్దుకో అనేసి దానికి చెప్పాను, సర్దుకుంటుంది. ఇంకోండి మా వారైతే మాత్రము సిట్రస్ జ్యూస్ తీశారు. మను కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. పిల్లలిద్దరూ ఆ జ్యూస్ తాగుతున్నారు. మా షాను అలమరలో దాని బొమ్మల వరకు సర్దుకుని మిగతా అన్నీ వదిలేసిందండి. ఇవి నాకు పట్టట్లేదు, ఎక్కడ దుక్కును సర్దేసుకో అమ్మ అంది. ఇంక నేనైతే అవి సర్దుతున్నాను అనమాట. నన్ను చాలామంది ఇలాగ కామెంట్ చేస్తున్నారండి, భవాని మంచిగా రెడీ అవుతున్నా కానీ హ్యాండ్ బ్యాగ్ని చేంజ్ చెయ్యి చేంజ్ చెయ్యి అనేసి కామెంట్ చేస్తున్నారు. నాకు మీరంతా ఇది బాగోలేదు భవాని, ఇది బాగుంది అని ఇలాగ నాకు తెలియనివి మీరు నేర్పుతున్నారు కదా, అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అంటే నేను లిప్స్టిక్ నాకు షేడ్ల గురించి వాటి గురించి ఏమి తెలీదు, ఏదో ఒకటి లిప్స్టిక్కే కదా వేసుకుంటున్నామా అని అనుకుంటాను అంతవరకేనండి. ఇంకా అది అలా కాదు, నీ నీకు తగ్గ షేడు సెలెక్ట్ చేసుకోవాలి అని, నీకు తగ్గ ఫౌండేషన్ సెలెక్ట్ చేసుకోవాలని ఇలాగా మంచిగా నాకు నేర్పుతూ సలహాలు ఇస్తారండి చాలామంది. నేను అది చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను. అయితే ఇప్పుడు అది బాగోలేదు భవానీ, దానికి సెట్ అవ్వలేదు, అది మారిస్తే బాగుంటుందని మీరు చెప్పిన విధానం చాలా బాగుంది. కానీ ఒక అమ్మాయి అండి, నేను చాలా బాగా నమ్మిన మంచి ఫ్రెండ్ అనుకున్నాను. అసలు నేను ఈ ఇన్సిడెంట్స్ జరిగి చాలా రోజులు అవుతున్నా నేను మర్చిపోలేకపోతున్నానండి. క్షణ క్షణం నాకు గుర్తొచ్చినప్పుడల్లా ఇంత మోసం చేసిందా అని నాకు గుర్తొచ్చినప్పుడల్లా బాధ వేస్తూనే ఉంటుంది. తను ఏమన్నదంట, నేనంట గోను సంచి వేసుకుని తిరుగుతున్నానంటండి. హ్యాండ్ బ్యాగ్ని గోను ఇప్పుడు ఈవెంట్కి వచ్చింది, ఈవెంట్కి గోను సంచి వేసుకుని వచ్చింది అనేసి అన్నదంటండి. ఆ మాట నాకు చాలా బాధేసింది. అంటే వేరే క్రియేటర్స్ దగ్గర ఇలా నా గురించి ఇలాగ చెప్పిందంట మా ఫ్రెండు. ఆ మాట ఎందుకో నాకు చాలా బాధ అనిపించింది అండి. నువ్వు నాతోనే తిరుగుతావు, నాతో ఉంటావు, నాతో ఫోన్ మాట్లాడతావు, అన్నీ నాతో ఇలా ఉండి నా గురించి వేరే వాళ్ళకి ఇలా ఎలా చెప్పావా అనేసి నాకు బాధేసింది అనమాట. నిజానికి నాకు చెప్తున్నాను కదండి, దీని మీదకి ఇది మ్యాచింగ్ అవుతుంది, ఇలా ఈ స్టైల్ బ్యాంగిల్స్ వేసుకోవాలి, హెయిర్ స్టైల్ వేసుకోవాలి, ఈ గాజులు మార్చాలి, లేకపోతే దీని మీదకి నెక్లెస్ అయితే సెట్ అవుతుంది, ఈ హ్యాండ్ బ్యాగ్ వేసుకోవాలి. అసలు నాకు నిజంగా హ్యాండ్ బ్యాగ్ గురించి కొంచెం కూడా ఎప్పుడు ఆలోచన లేదండి. మీరు ఎప్పుడైతే కామెంట్లు చేశారో అప్పుడే నాకు ఓకే హ్యాండ్ బ్యాగ్ వల్ల కూడా మన లుక్ చేంజ్ అవుతుందా అని నాకు అప్పటి వరకు తెలీదు. ఇప్పుడు నువ్వు నా ఫ్రెండ్వే, నువ్వు నీకు నీకు అనిపించినప్పుడు భవానీ అది కాదు ఇది ఇలా మార్చామనుకో బాగుంటుందని నువ్వు నాతో చెప్తే ఎలా ఉంటుంది, వేరే వాళ్ళతోటి గోను సంచి వేసుకుని తిరుగుతుంది అని చెప్పిన మాట ఎలా ఉంది? నాకు అసలు ఆ గోను సంచి అన్న మాట నాకు చాలా బాధేసిందండి. ఇప్పుడు నీకు ఇన్ని స్టైల్స్ తెలిసినప్పుడు, ఇప్పుడు నాకు తెలీదు, నువ్వు నాకన్నా ఏడెనిమిది ఏళ్ళు పెద్దదానివే, నీకు అన్ని స్టైల్స్ తెలిసినప్పుడు ఇలా కాదు ఇలా వేసుకో అని నువ్వు నాకు ఒక మాట చెప్తే నేను నేను అర్థం చేసుకుంటాను కదా, ఓకే ఇది బాగోలేదా, పోనీ నువ్వు నాతో ఉన్నప్పుడు మన ఇద్దరం ఏ షాపింగ్కో వెళ్ళి తీసుకుంటాం కదా, అలా కాకుండా వేరే వాళ్ళ దగ్గర గోను సంచి చేసుకుని తిరుగుతాను అన్నదంట. నాకు వాళ్ళు చెప్పినప్పుడు నేను అసలు నమ్మలేకపోయాను. ఏ అలా ఎందుకు చెప్తుంది, ఒకవేళ మీరే అబద్ధం చెప్తున్నారేమో అని అనుకున్నానండి. విత్ ప్రూఫ్స్ నాకు వాళ్ళు అన్నీ చూపించేసరికి ఓకే నన్ను చాలా మోసం చేసింది ఇది అనేసి అనిపించింది అనమాట. ఎందుకో నాకు ఇప్పుడు ఆ హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ సర్దుతుంటే గుర్తొచ్చిందండి. ఒక హ్యాండ్ బ్యాగ్ అయితే సైడ్ పెట్టాను. తర్వాత ఎప్పుడైనా మంచిది ఎవరికైనా బాగా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి స్టైల్ తీసుకుంటాను తర్వాత నేను. ఇంక ఇదిగోండి రూమ్ అంతా తుడుస్తున్నాను. ఇలా రూమ్స్ తుడుస్తున్నానే కానీ మధ్యలో చాలాసార్లు కరెంటు పోయిందనమాట.
ఇంకా కరెంట్ వచ్చినప్పుడు వీడియో షూట్లు చేస్తూ అలా తుడుస్తున్నానండి. ఇది ఇలాగ రూమ్స్ తుడుస్తూనే నేను ఆ రక్షణ మూవీ మధ్యలో కొద్దిసేపు అయితే ఆఫ్ చేశాను కదా, ఆ మూవీ అయితే చూస్తూ తుడుస్తున్నానండి. మూవీ భలే ఇంట్రెస్టింగ్గా ఉంది. అలా అని కూర్చుని ఆ రెండు గంటలు మూవీ చూసేంత టైం ఉండదండి నాకు. అందుకనేసి నేను ఇలాగ ఈ పని చేసుకుంటూ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అన్నది వినేస్తూ ఉంటాను. ఎక్కడైనా చూడాలనుకున్నప్పుడు బిట్ల కింద చూస్తూ ఉంటాను. అలా మూడు గంటలు పట్టేసిందండి. రెండింటికి స్టార్ట్ చేశాను. ఎక్కడ వస్తువులు అక్కడ సర్ది ఇల్లంతా తుడవడం అయితేని ఇల్లు తుడవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నాకు చేయాల్సిన ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు టైం సిక్స్ అయిపోతుంది కదా, ఇంకా వంట పని చేయాలి, ప్లస్ పిల్లల్ని చదివించాలి, వాళ్ళకి అబాకస్ క్లాస్, ఇలాగ చాలా పనులు ఉన్నాయి. అయితే ఎన్ని కంప్లీట్ అవుతాయి అన్నది నాకైతే తెలియదు. ఇవన్నీ చేసేసి నేనైతే ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకుని అయితే వచ్చి అలా చైర్లో రిలాక్స్డ్గా కాసేపు అయితే కూర్చున్నానండి. పిల్లలిద్దరూ అయితే మాత్రం ఫుల్ నిద్రపోయారు ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. ఇంకా వాళ్ళిద్దరినీ లేపాను. సిక్స్ థర్టీ అయిపోతుంది, లెగండి అబాకస్ క్లాస్కి టైం అవుతుంది, ఒకసారి అబాకస్ హోంవర్క్స్ కంప్లీట్ చేసేయండి అంటే వాళ్ళిద్దరూ అయితే మత్తుగా ఉన్నారండి. అలా బద్ధకంగా లెగుస్తున్నారనమాట. ఇంకా వాళ్ళిద్దరూ లెగిసిన తర్వాత నేనైతే వాళ్ళకి అబాకస్ హోంవర్క్స్ ఉన్నాయండి, అవి ప్రాక్టీస్ చేపిస్తూ నేనైతే అన్నం తినడానికి పెట్టుకున్నాను. నేను ఒక రెండు రోజులుగా రోజులో ఏదో ఒక టైంలో మాత్రమే ఫుడ్ అయితే తీసుకుంటున్నానండి. అంటే పొద్దున్న రాత్రి ఎలాగ భోజనం చేయట్లేదు, ఏదో ఒక పూట అయితే పొద్దున్నైనా తింటున్నాను, అంటే ఆఫ్టర్నూన్ లంచ్ అయినా చేస్తున్నాను, లేకపోతే డిన్నర్ అయినా చేస్తున్నానండి. నాకు అసలు ఆకలి వేయట్లేదు. ఒకవేళ తింటున్నా కూడా నాకు నోరంతా టేస్టే తెలియట్లేదు, ఏదో గడ్డి తింటున్నట్టుగా అలా ఉంటుంది. సో నేను చాలా తక్కువ తింటున్నాను అనమాట. టూ డేస్కి నాకు అసలు ఆకలే లేదండి. నిన్న కూడా నైటే తిన్నాను, అది కూడా అసలు ఏం తింటున్నాను ఎంత తింటున్నాను అన్నది ఏ టేస్ట్ తెలియకుండా ఒక చిన్న ముద్ద అయితే తిన్నాను. ఈరోజు కూడా అంతేనండి, మార్నింగ్ మిగిలిపోయిన అన్నం ఉంటే కొంచెం చిన్న ముద్ద అయితే తిన్నాను. నేను తింటూనే షా మనమ్మ నేను తింటాను పచ్చిరొయ్యలు అన్నది అనేసి తనకు ఒక ముద్ద అయితే పెట్టానండి. ఇంకా నేను తినడం పూర్తయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి క్లాస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా షానుకు అన్నం తినిపించలేదు. ఈ క్లాస్ అయిపోయిన తర్వాత షానుకి పెరుగన్నం తినిపించేస్తాను. ఇంకా వంట పని ఏం పెట్టుకోలేదండి నేను. మా హస్బెండ్ని మీకు ఒక్కరికే కదా, ఇంకా మీరు టిఫిన్ తెచ్చేసుకుని తినేసేయండి, నేను పిల్లలకి అన్నాలు తినిపించేసాను అన్నాను. ఇంకా నేను ఇప్పుడు వరకు మీకు వ్లాగ్లో ఒక విషయం చెప్దాము అనుకుంటున్నాను కానీ చెప్పడమే మర్చిపోయానండి, అది కూడా చెప్తాను. ఇక్కడైతే అబాకస్ క్లాస్ జరుగుతుందండి. ఈరోజు అబాకస్లో టీచర్ అయితే ఒక కొత్త రూల్ అయితే నేర్పించారు. పిల్లలిద్దరికీ అబాకస్ క్లాస్ని నేర్పిస్తూ నేను నేర్చుకుంటున్నానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. స్క్రీన్ పైన డీటెయిల్స్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వ్లాగ్ స్టార్టింగ్ నుంచి నేను మీకు ఒక మాట అయితే చెప్పాలి అనుకున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడైతే నేను త్వరగా ఈ పని పూర్తి చేసేసుకుని రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాలి. ఈ బట్టలు అయితే మార్నింగ్ పన్నెండు గంటలకి వాషింగ్ మిషన్ అయిపోయిందండి. కానీ నాకు ఆరేయడానికి క్షణం కూడా తీరికలేదు. ఈ రోజైతే అంత పని ఉందన్నమాట. ఇల్లు సర్దడమే చాలా పెద్ద పని. ఇంకా తర్వాత ఎడిటింగ్ ఎలాగా నాకు సరిపోయిందనమాట ఈ రోజంతాని. ఇప్పుడైతే ఆరేస్తున్నాను.
ఇప్పుడు రైల్వే స్టేషన్కి ఎందుకు వెళ్తున్నానంటే మా అమ్మ మా నాన్న అయితే వస్తున్నారండి మా ఇంటికి. మా నాన్న హైదరాబాదు మా ఇంటికి ఇప్పుడు ఫస్ట్ టైం రావడం అనమాట. చాలా అసలు ఈ ఇంటికి రాలేదు, మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు ఒక్కసారి వచ్చారు కానీ ఈ ఇంటికి ఎప్పుడు రాలేదు. ఇంకా అమ్మ నాన్నని రిసీవ్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నామండి. ఆ వారు టిఫిన్ తెచ్చుకున్నారు కానీ ఆయన ఇంకా తినలేదు. స్టేషన్ దగ్గరకంటే వచ్చేసింది ట్రైన్ అన్నారు.
టైం అయితే సెవెన్ ఫార్టీ అయ్యిందండి. అమ్మ వాళ్ళు స్టేషన్ దగ్గరకంటే వచ్చేసారంట. అమ్మని నాన్నని రిసీవ్ చేసుకోవడానికి అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నామండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయకండి.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. మేము అప్పుడప్పుడు ఇలా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వస్తూ ఉంటాం కదా, అంటే ఊరు వెళ్తున్నప్పుడు టూ మంత్స్కి ఒకసారి త్రీ మంత్స్కి ఒకసారి అని వచ్చిన ప్రతిసారి కొత్తగానే అనిపిస్తుందండి. మొత్తము కొన్ని రోజులకి విమానాశ్రయం లాగా తయారవుతుందంట రైల్వే స్టేషను. ఇప్పుడు మేమైతే అండర్ గ్రౌండ్ పార్కింగ్లో అయితే ఉన్నామండి. ఈ పార్కింగ్ ఏరియా భలే అనిపించింది అనమాట. నేను మా హస్బెండ్ నాకు ఎందుకు వెళ్ళి పార్కింగ్ చేద్దాము ఎలా ఉందో చూద్దామంటే మా హస్బెండ్ అయితే ఇక్కడికి తీసుకొచ్చారు. ఇంకా అక్కడ బైక్ పార్కింగ్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటండి వన్ అవర్కి అనుకుంటా. ఇంకా మేమైతే ఇంగోండి ఇలా బయటకైతే వస్తున్నాం కానీ లోపల దారిలో కుక్క కనిపించింది. నాకైతే కుక్క అంటే చాలా భయం. మళ్ళీ వెంటనే మా ఆయన దగ్గరికి వెనక్కి వెళ్ళిపోయాను. స్టేషన్ లోపలికైతే వచ్చేసామండి. కొద్దిసేపటికి అమ్మ వాళ్ళ ట్రైన్ అయితే వచ్చేసింది. అమ్మ వాళ్ళు పగలు ప్రయాణం కదా, ఏ అందుకనేసి ఎండగా ఉంటుంది అని ఏసీ అయితే బుక్ చేసామండి మేము. థర్డ్ ఏసీలో అయితే వచ్చారు. ఇంకా నాన్నక ఏసీ పడక ఫుల్ చలి పెట్టేసిందంట. మొత్తము నోస్ అయితే బ్లాక్ అయిపోయి ఫుల్ తుమ్ములు వచ్చేసినాయి అనమాట. ఇంకా మేము ఈ ప్లాట్ఫామ్ నుంచి బయటికి వెళ్ళాలి కదండి ఆటో దగ్గరికి, అందుకనేసి మేము ఇది అడిగామన్నమాట. ఇది అడిగితే ఒక్కొక్క పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అన్నారు. ఇంకా అది మేము నలుగురు ఎక్కేసామండి. టూ హండ్రెడ్ ఇచ్చుకుని ప్లాట్ఫామ్ టెన్లోకి అయితే వచ్చేసాము. ఇంక ఈ బయట నుంచి మళ్ళీ ఒక వే పెట్టారు కదండి, అక్కడ వచ్చి ఆటో అయితే ఎక్కేసి మేము ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు ట్రైన్లోనే భోజనం చేసేసారన్నమాట. అమ్మ పొద్దునకి సాయంత్రానికి భోజనం తెచ్చేసుకుందంట, అందుకని వంట చేయొద్దంది. ఇంకా నేను మార్నింగ్ మిగిలింది తినేసాను కదా, మా వారు టిఫిన్ తెచ్చుకున్నారు. ఇంక ఈరోజు వంట పని పెట్టుకోలేదు. ఇంకా వాళ్ళేమో వచ్చి రాగానే టీ తాగుతామన్నారండి. ట్రైన్లో టీ తాగలేదంట వాళ్ళు, టేస్టీగా ఉండదు కదా, టీ తాగుతాము అన్నారనేసి అమ్మకి నాన్నకి నేనైతే టీ అయితే పెట్టానండి.
ఏ కలర్ చెయ్యాలో చెప్పు, మా షాను చేస్తుంది.
ఏ కలర్స్?
బ్లూవా?
బ్లూ కలర్
బ్లూ ఎక్కువ పెట్టేసి ఉన్నాయి, వేరే తక్కువ ఉన్నాయి. ఎల్లో చేయవే.
ఆహా, నేను ఇప్పుడు లాగాను.
అదే ఎల్లో చెయ్యి.
ఎల్లో ఎల్లో కలర్స్
ఎల్లో అయితే తక్కువ ఉన్నాయి కదా, అప్పుడు ఎక్కువసేపు పెట్టచ్చు.
ఎల్లో తక్కువనే.
మా షానుకి రూబిక్ క్యూబ్ మా హస్బెండ్ ఫోన్లో చూసి ఎప్పుడో నేర్పించారండి. అయితే మా హస్బెండ్ ప్రాపర్గా నేర్పలేదంట, టీచర్ ఇప్పుడు సరిగ్గా నేర్పిస్తున్నారు. అయితే మా షాను దానికి వచ్చినట్టు చేస్తుంటే మా అమ్మ మురిసిపోతుంది.
హాయ్ సదియా.
భలే చేసేసావా?
ఒకటే వచ్చింది ఇప్పటికి.
అది కూడా నాకు వచ్చింది.
నీకు వచ్చింది చేసావు, డాడీ నేర్పించింది. టీచర్ కొత్తగా నేర్పుతున్నారమ్మా
నేను నార్మల్ తిప్పేస్తాను కదా చేతులు, టీచర్ ఇలా తిప్పాలి ఇలా తిప్పాలి
చెప్తున్నారు. అమ్మ నాన్న మార్నింగు ఏసీ ట్రైన్లోనే వచ్చారు కదండి. నాన్నకేమో మామూలుగానే వెంటనే చలి ఎక్కువ అనమాట నాకులాగాని. ఇంకా బాగా రంప పట్టేసిందంటండి. ఓ తుమ్ములు వచ్చేస్తుంటే నాదల్ డ్రాప్స్ ఇచ్చి ఒక ట్యాబ్లెట్ ఇచ్చాను, అవైతే వేసేసుకున్నారు. ఇంకా మా షాను మాత్రము దాని గిఫ్ట్ మా అమ్మకైతే చూపిస్తుందండి.
బాగున్నాయి, చాలా బాగుంది.
నేను కలర్ చేసుకుంటా.
ఓహో, ఏంటి లిప్ లిప్టిక్లా?
స్కెచెస్
లిప్స్టిక్లు కాదు, స్కెచ్లు.
స్కెచెస్.
స్కెచ్ పెన్లా?
బాగున్నాయి.
నేను డ్రాయింగ్ వేసుకుంటా.
చాలా బాగుంది.
ఇంకా
అన్ని రంగులే.
ఎంత బాగున్నాయే బంగారాలు, భలే పంపారే బంగారానికి.
కలరింగ్ వేసుకుంటా. నేను కలరింగ్ వేసుకుంటా.
ఇంక పడుకోవాలి
నా.
మరి ఇద్దరికే పంపలేదండి, ఒక్కరికే పంపారా?
పదిన్నర సరిపోతాయి.
పిల్లలకి ఏదైనా ఒక కొత్త గిఫ్ట్ కానీ ఏదైనా కొత్తది వచ్చిందంటే ఇంకా దాన్ని వాడుతూనే ఉండాలనుకుంటారు కదండి. ఇంట్లో బోల్డ్ స్కెచెస్ ఉన్నాయి, క్రయాన్స్ ఉన్నాయి, కానీ ఆ కొత్తదే కావాలని వాడుతున్నారు. ఇంకా మా షాను అయితే మాత్రం మా అమ్మ పక్కలోనే పడుకుందండి నైట్ అంతాని. ఇంకా నేనైతే మాత్రము ఇంకా గిన్నెలు తోమలేదు, డిన్నర్ తర్వాత వచ్చినవి ఆ గిన్నెలు అయితే నేను ఇంకా తోముకుంటున్నాను. వరుసగా ఫస్ట్ అయితే తోమేశానండి. ఇంకా కడిగేటప్పుడు అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మా అమ్మ నేను వచ్చాను కదమ్మా నేను చేస్తానంది. వద్దమ్మా ఈ ఒక్కరోజైనా రెస్ట్ తీసుకో అనేసి అన్నానండి. అండ్ అమ్మ వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చారు అంటే, రేపు నేను ఊరు వెళ్తున్నానండి, ముంబై వెళ్తున్నాను. ఇంకా పిల్లలిద్దరిని వదిలేసి నేను మా వారు మాత్రమే వెళ్తున్నాము. ఇంకా మరి పిల్లల్ని చూసుకోవడానికి ఎవరైనా ఉండాలి కదా, అందుకనేసి అమ్మ నాన్న అయితే వచ్చారనమాట. యాక్చువల్లీ మేము నలుగురం వెళ్ళిపోయి ఒక వన్ వీక్ అలా ట్రిప్ వేసి వద్దాము, మళ్ళీ అస్తమాను వెళ్ళం కదా ముంబై అంత ఖర్చు పెట్టుకుని అనుకున్నాము. కాకపోతే వాళ్ళు అసలు పిల్లల్ని తీసుకురావద్దంటే తీసుకురావద్దన్నారండి. అందుకనేసి ఇంకా పిల్లల్ని వదిలి వెళ్తున్నాము, లేకపోతే ఒక వన్ వీక్ ఉండే వచ్చేవాళ్ళము. కానీ ఇంకా పిల్లలు వద్దు అన్నారు కదా, ఇంకా పిల్లల్ని చూసుకోవడానికి ఎవరైనా కావాలి కదమ్మా అంటే మా అమ్మ నేను వస్తానులే అమ్మ, నాన్న తీసుకుని వస్తాను, నాన్న ఎప్పటి నుంచో మీ ఇల్లు చూడాలి చూడాలి అంటున్నారు, సో నాన్న తీసుకుని నేను వస్తాను, ఆ త్రీ డేస్ నేను ఉంటానులే అన్నారండి. అందుకనేసి ఇంకా అమ్మ వాళ్ళు అయితే వచ్చారన్నమాట. సో ఇదేంటి ఈరోజు వీడియో.